హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఈ కథకి ముగింపు. వచ్చావా? ఎక్కడున్నావే అంది జానకి ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని. ఇదిగో ఈ కుడివైపుకు చూడు, నేను నిన్ను చూస్తున్నా, గేటు వద్ద నాకు కనిపిస్తున్నావు నువ్వు, చెయ్యూపుతూ అంది శారద. ఆ కనిపించావు, ఆగు వస్తున్నా, అటువైపు నడిచింది జానకి. జానకి శారద చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఒకే వీధిలో ఇల్లు, ఒకే స్కూలు, ఒకే కాలేజీ. మనస్తత్వాలలో భిన్నత్వం ఉన్నా అభిరుచులలో ఏకత్వం, ఒకరిపై ఒకరికి గల అభిమానం వారి మధ్య ఎప్పుడూ విభేదాలు రానివ్వలేదు. ఇద్దరు పోటీ పోటీగా చదివేవారు. క్లాసులో మొదటి రెండు స్థానాలు వీరివే. శారద ఉన్నత మధ్యతరగతి నుండి వస్తే జానకిది దిగువ మధ్యతరగతి. అవేవీ వారి అన్యోన్య స్నేహానికి అడ్డు కాలేదు. డిగ్రీ అయ్యాక జానకికి ఓ చిరుద్యోగితో వివాహం చేశారు పోస్టు మాస్టర్గా పనిచేసే ఆమె తండ్రి. శారద తరువాత పీజీ చదివి మంచి ప్రభుత్వ రంగంలో గెజిటెడ్ హోదాలో ఉద్యోగం సంపాదించుకుంది. ఆపై పెళ్ళై ఆ ఊరు నుండి ఆమె కూడా వెళ్ళిపోయింది. అలా ఇద్దరూ పెళ్ళై విడిపోయారు. ఎవరికి వారు తమ పిల్లలు, భర్త, ఉద్యోగం, సంసారం గొడవల్లో తలమునకలయ్యారు. చాలా ఏళ్ల తరువాత తమ అరవై వేల వయసులో తీరిక దొరికి కాలక్షేపం కోసం తమ సాహిత్యాభిరుచి మేరకు ఓ సాహిత్య ప్రధాన గ్రూపులో చేరి అక్కడ కామెంట్స్ పోస్టులలో ఒకరినొకరు గుర్తుపట్టి ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకొని ఇలా ఈరోజు ఈ పార్కులో కలుసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. అన్ని సంవత్సరాల తరువాత అనుకోకుండా కలుసుకోవటంతో ఆనందంతో కన్నీళ్ల పర్యంతమయ్యాయి. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని కుశల ప్రశ్నలతో ఒకరినొకరు ఉక్కిరిబిక్కిరి చేసుకున్నారు. ఒకరి చేతిలో ఒకరు చెయ్యి ప్రేమగా పట్టుకుని తీరికగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. మా వారు మా చిన్నవాడికి ఏడేళ్లుండగా గుండెపోటుతో హఠాత్తుగా పోయారే. ఇద్దరు పిల్లలను చాలా క్రమశిక్షణతో పెంచాను. పెద్దవాడు ఎయిర్లైన్స్లో, చిన్నవాడు లాయర్గా హైకోర్టులో పనిచేస్తున్నారు. నీ పిల్లలు? తన గురించి చెప్పి జానకిని అడిగింది శారద. నాకిద్దరు కూతుర్లేనే. మా వారు రిటైర్ అయ్యాక కిడ్నీ ఫెయిల్యూర్తో కొంతకాలం పోరాడి పోయారు. ఇప్పటికి నాలుగేళ్లయ్యింది. నా పిల్లలిద్దరూ సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి జీతంతో పనిచేస్తున్నారు ఈ సిటీలోనే. వాళ్ళ భర్తలది అదే ఫీల్డు. జానకి మనసులోని నిశ్చింత ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అవునా, ఇంతకు నువ్వెక్కడుంటున్నావు? అయితే ఒంటరిగా ఉంటున్నావా? నాతో పాటు ఆశ్రమ గోల్డ్ ఓల్డేజ్ హోంలోకి వచ్చేయ్. నా రూంలోనే ఉందువు గాని చాలా బాగుంటుంది అక్కడ. సపరేట్ ఏసీ గది విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఆ బిల్డింగ్ చుట్టూ పెద్ద గార్డెన్, ఆర్గానిక్ కూరల పెంపకం, యోగా కేంద్రం, చిన్న దేవాలయం, ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. చక్కని తాజా ఆహారం సమయానికి అందిస్తారు. నేనున్న రూమ్ ఒకరికైతే నెలకు ఇరవై నాలుగు వేలు. అక్కడే ఇద్దరం ఉంటే ముప్పై వేలు. ఉత్సాహంగా జానకి రెండు చేతులు తన చేతిలోకి తీసుకుని అడిగింది శారద.
అదేంటి, నువ్వు ఓల్డేజ్ హోంలో ఉన్నావా? పట్టలేని ఆశ్చర్యంతో శారద వైపు చూస్తూ అంది జానకి. అవును, ఏ? అయినా అక్కడ చాలా సౌకర్యంగా ఉంటుంది. నువ్వు ఒంటరిగానే ఉంటున్నావని అడిగాను. చప్పబడిన ఉత్సాహం జానకికి దొరకనివ్వకూడదనే ప్రయత్నం చేస్తూ చిన్నగా తన చేతులు వెనక్కి తీసుకుంది శారద. లేదే, నేను నా కూతుళ్ళ దగ్గరే ఉంటున్నాను ఆయన పోయినప్పటి నుండి. అది సరే, నీ పిల్లలు నిన్నిలా ఒంటరిగా ఎందుకు ఉండనిస్తున్నారు అంది జానకి. శారద తన భావాలు ముఖంలో చూపకుండా, ముందు నువ్వు చెప్పు, నీ అల్లుళ్ళు నిన్ను తమ వద్ద ఉంచుకోవటానికి ఒప్పుకున్నారా? ఆసక్తిగా చూసింది జానకి కళ్ళల్లోకి. జానకి చెప్పటం మొదలెట్టింది. మా వారి ఉద్యోగం చిన్నదే అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా నన్ను పిల్లల్ని చూసుకునేవారు. ఉన్నంతలోనే సర్దుకుని ఉండేవాళ్ళం. ఎవరి ముందు చేయి చాపే అవసరం లేకుండానే రోజులు గడిచావి. నా కూతుళ్ళు రమా, జ్యోతి ఇద్దరు కూడా అందంలోనూ చదువులోనూ పోటీ పడుతూ వారి తెలివితేటలతో మంచి కంపెనీలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం సంపాదించుకున్నారు. ఇద్దరికీ మంచి సంబంధాలు కూడా వాళ్లే వెతుక్కుంటూ రావటంతో మాకున్న దాంట్లోనే ఏ లోటు జరగకుండా పెళ్ళిళ్ళు చేశాం. అల్లుళ్ళిద్దరూ మొదట్లోనే చెప్పారు, మేము మీ అల్లుళ్ళం కాదు కొడుకులమే అని. మా ఇద్దరికి ఆ మాట చాలా సంతోషం కల్పించింది. అలాగే మసులుకునేవారు కూడాను. ఆ తరువాత ఈయన జబ్బు పడడంతో మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించారు. ఖర్చు కూడా మొత్తం ఇద్దరూ పెట్టుకున్నారు. కానీ ప్రయోజనం లేకపోయింది. కిడ్నీ పూర్తిగా ఫెయిల్యూర్ అవడంతో చనిపోయారు. ఆ తరువాత నేను మా ఊరు వెళ్ళిపోతానని అన్నా అక్కడ ఒంటరిగా ఉండలేవు, ఇక్కడ మాతోనే ఉండాలి అంటూ బలవంతంగా ఇక్కడే ఉంచేశారు. పక్క పక్కన ఇళ్లల్లోనే ఉంటున్నారు. ఈయన లేరు అనే లోటు తప్ప నాకు వేరే ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. ఈయనది చిరుద్యోగం, పెన్షన్ వంటిది లేదు. కనీసం సొంతిల్లు కూడా సమకూర్చుకోలేకపోయాము. ఆర్థికంగా ఆడపిల్లల మీద ఆధారపడ్డాననే కించిత్ బాధ ఉంది కానీ తప్పనిసరి పరిస్థితి అయ్యింది. అలాని వాళ్ళు నన్ను ఎక్కడా తక్కువ చేయటం లేదు కూడా. నా మాటకి గౌరవిస్తూ ప్రతిదీ నన్ను సంప్రదిస్తూ ఉంటారు. నేను కూడా రెండు కుటుంబాలకి నాకు చేతనైన సహాయం, వాళ్ళ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటి పని వంట పని చేయటం, మనవల ఆలనా పాలనా చూసుకోవటం, మధ్య మధ్య ఇలా సాహితీ సేవ, ఇదిగో అక్కడేగా నువ్వు నాకు ఎలా పరిచయం అయ్యావు. ఇవి నా సంగతులు. నీ గురించి చెప్పు శారదా, పిల్లలతో ఉండకుండా ఎందుకు ఓల్డేజ్ హోంలో ఉంటున్నావు, అసలు ఉండగలుగుతున్నావా అని అడిగింది. ఓ అవునా జానకి, ఒకటి చెప్పు, నిజంగా సంతృప్తిగా ఉన్నావా? వాళ్ళ వాళ్ళు అవసరం కొద్దీ నిన్ను ఉంచుకున్నారేమో అనిపించడం లేదా నీకు? జీతం లేని పని మనిషివి దొరికావు, అందుకే నీతో మంచిగా ఉంటున్నారేమో. వేరువేరుగా దూరంగా ఉంటే ఒకరి అవసరాలే తీరుతాయి, మరొకరికి ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో పక్కనే ఇల్లు తీసుకొని రెండిళ్లకే నిన్ను బందీ చేశారు. ఎంత వెర్రిదానివి జానకి! ఆర్థికంగా నీకు ఏ వెసులుబాటు లేకపోయేసరికి అవసరానికి రాజీ పడిపోవాల్సి వచ్చింది. అక్కడ నీకు ఏమాత్రం మనసు కష్టంగా ఉన్నా చెప్పు, నాతో ఉందువుగాని. నాకు పెన్షను ఎనభై వేల రూపాయలు వస్తుంది. నేనెవ్వరి మీద ఆధారపడక్కర్లేదు. నీకే అవసరం వచ్చినా నాకు చెప్పు. ఒక రకమైన ఆత్మవిశ్వాసంతో కిసలాడే మేముతో అంది శారద. ఆ మాటలకి చిరునవ్వుతో సమాధానం చెప్పింది. ఆర్థికంగా నాకు లేకపోవచ్చు, కానీ ఆత్మాభిమానం మెండుగా ఉంది శారద. మానవ సంబంధాలు కేవలం ఆర్థిక సంబంధాలే అనే మాట నిజమే అవ్వచ్చు. కానీ ఆ బంధాలకి రెండో వైపు సన్నని బంగారు తీగతో చుట్టబడిన కుటుంబ అనుబంధాలు కూడా ఉన్నాయి. అక్కడ కుటుంబ విలువలు, ఆప్యాయతలు వంటివి మెలివేసుకొని ఉన్నాయి. నేను నా కూతుళ్ళిద్దరినీ ఉన్నత విలువలు తెలుసుకుని మసులుకునేలా పెంచాను. నా పెంపకం ఎన్నటికీ వమ్ము కాదు. నా అదృష్టమే నా కూతుళ్ళిద్దరి నుంచి వచ్చిన అల్లుళ్ళు ఇద్దరు కూడా కొడుకుల కంటే ఎక్కువయ్యారు. గతం అంటావా గడిచిపోయింది. వర్తమానం హాయిగానే ఉంది. భవిష్యత్ గురించి నాకే ఆలోచన లేదు. ఇలాగే సాగిపోతుందనే నమ్మకం పూర్తిగా ఉంది. అయినా అయిన వారి కోసం చేస్తున్నప్పుడు పని మనిషి అనే భావన ఎందుకొస్తుంది శారదా? వాళ్ళు పరాయివారు కాదే, నా కూతుళ్ళు అల్లుళ్ళు మనవలేగా. నా కోసం ప్రాణం పెట్టే నా వారికి నేను చేసుకోవటం నాకు దైవారాధనలాగే భావిస్తాను. అందులో నాకే కష్టమూ అనిపించదు. ఇకపోతే నువ్విలా ఓల్డేజ్ హోంలో ఎందుకు ఉండాల్సి వచ్చింది అని ఇందాక అడిగాను. ఇప్పుడు నువ్వు నన్ను అడిగిన నీ మాటలకి బట్టి అర్థం చేసుకున్నాను. నీ పిల్లల్ని చాలా క్రమశిక్షణతో పెంచుకు పెంచానన్నావు. అయితే వారి దగ్గర నీ శేష జీవితం ఎలా ఉంటుందో అనే సందేహాలతో అభద్రతగా ఫీల్ అయి ఉంటావు. పైగా నీకంటూ సొంత సంపాదన ఉందనే ఆత్మవిశ్వాసంతో ఒంటరిగా గడిపేయగలుగుతున్నావు. పేరుకు హాయిగా ఉన్నానని నీ మనసుకు సర్ది చెప్పుకున్నావు. కానీ కొడుకులకి, కోడళ్ళకి, మనవళ్ళకి దూరంగా ఉండటం ఎంత బాధగా ఉండి ఉంటుందో ఒక్కసారైనా నువ్వు అనుకోకుండా ఉన్నావంటే నేను నమ్మను. డబ్బుండొచ్చు, కానీ మన వారితో కలిసి ఉంటే వచ్చే హాయి, ఆనందం, మనశ్శాంతి డబ్బుతో కొనలేము. ఆశ్రయ హోంలో సౌకర్యాలుండొచ్చు, కానీ అనుబంధాలుండవు. ఒకసారి ఆలోచించు. అయినా నీ వైపు పరిస్థితి ఏంటో తెలియకుండా ఉచిత సలహాలు ఇచ్చినందుకు మన్నించు. నీకెప్పుడైనా బయటకొచ్చి నాలుగు రోజులు గడపాలనిపిస్తే నా దగ్గరికి వచ్చు. ఇదే నా ఆహ్వానం. ఇదిగో మా చిన్నల్లుడు నన్ను పికప్ చేసుకుందామని వచ్చి బయట వెయిట్ చేస్తున్నానని మెసేజ్ పెట్టాడు. మరి వెళ్ళిరానా? మరోసారి కలిసినప్పుడు ఈ విషయాలు కాకుండా మన చిన్ననాటి సంగతులు ముట్ట ముచ్చటించుకుందాం. తరచూ ఫోన్ చేస్తూ ఉండు. ఆరోగ్యం జాగ్రత్త అంటూ సెలవు తీసుకుంది జానకి. వెడుతున్న జానకి వైపు చూస్తుంటే తను ముందు ఓ పెద్ద ప్రశ్నార్థకం కనిపించింది. ఆ ప్రశ్నకు జవాబు చెప్పుకునే దిశలో ఆలోచించటం మొదలుపెట్టింది శారద. రచయిత కలవల గిరిజారాణి గారు.